ఇప్పుడేమో ఆటో వాళ్ళకి 15,000 కూడా ఇస్తా ఉన్నాను. కడుపు మండిపోతుందిరా. అయ్యా
డాక్టర్ డయాలసిస్ అండి, ఇక్కడికి వచ్చేయండి సార్ అర్జెంటుగా.
అయ్యా, ఈడెవడరా డాక్టర్కి తక్కువ డాబర్ డాక్టర్ ఎక్కువలా ఉన్నాడు. డాక్టర్ అంటే తెల్లకోట వేసుకుంటాడు కదరా,
మన దగ్గర వైట్ మనీ ఉండదు, కొట్టేసిందంతా బ్లాకే. మనకి ఎందుకన్నా వాడు ఏ కోటేసుకుంటే.
డాక్టర్ అంటే టెటస్కోప్ ఉండాలిగా మెల్లో.
అదేంటి నెత్తి కొట్టుకోవడానికా?
నా నెత్తి కొట్టుకోవాలరా, ఆ టెటస్కోప్తో గుండె కొట్టుకుంటుందా లేదో ఏంటో వినపడుతుందిరా.
అదేంటి గుండె కొట్టుకోవడం? అదేమన్నా గుడిలో గంట ఏంటి కొట్టుకోవడానికి? నేనప్పుడు వినలేదు.
నేనెప్పుడు ఇలాంటి డాక్టర్ని చూడలేదురా.
ఇదంతా వదిలేయండి, అసలు మీ ప్రాబ్లం ఏంటి?
కడుపులో మంట వస్తా ఉందిరా.
అయితే ఇక్కడ గుండెలో నుంచి కడుపులో కోసేయాలి.
ఏయ్ ఏం మాట్లాడుతున్నారా? కడుపులో మంటకో ఉంటే గుండెలో చేయాల్సిన ఏందిరా?
అంటే గుండెలో నుంచి మంట మెల్లగా ఇలా కడుపులోకి వస్తుంది.
ఇప్పుడు ఏంట్రా బైపాస్ సర్జరీ చేస్తావా?
బైపాస్ అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, హైవే సర్జరీ చేద్దాం బెటర్.
ఏ కాలేజీలో చదివి డాక్టర్ అయ్యావురా?
అన్న మీరు కట్టించిన మెడికల్ కాలేజ్ నాన్న.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను కట్టించిన కాలేజా? అది ఫేక్, వీడు ఫేక్, ఫేక్.
ఇప్పుడు మీరు కట్టారని చెప్పిన మెడికల్ కాలేజ్ మీద ఇష్యూ నడుస్తుంది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
She Rajani,
see కాదు, అక్కడ మిమ్మల్ని చీ అంటున్నారు బయట. నిన్ను పాజిటివ్గా ప్రమోట్ చేసే మా 9 TV కూడా ఇప్పుడు ఈ విషయాన్ని కవర్ చేసే పరిస్థితిలో లేదు. మొత్తం ఓపెన్ చేసావు, అక్కడ స్పేస్ లేదు, నువ్వే స్పేస్ తీసుకొని. అసలు నేను ఎవడు అడిగాడయ్యా మెడికల్ కాలేజ్ కట్టించావని ఎవడు అడిగాడు? ఇప్పుడు అలా చెప్పి చెప్పుతో కట్టించుకునే పరిస్థితికి వచ్చావు.
రజనీ,
నేను రజని ఓకే, కానీ నువ్వు గజని. చేయని అభివృద్ధిని కూడా మర్చిపోయి చేశానని చెప్తున్నావు, నువ్వు గజని కాదా?
మనం ఒక చిన్న ఫేక్ ప్రచారం కోసం ఒక చిన్న వీడియో వదిలేం. వాళ్ళు ఏం చేశారు, డైరెక్ట్గా స్పాట్లోకి వెళ్ళి అక్కడ ఏమీ లేదని చెప్పి ఒక వీడియో వదిలేరు. అప్పుడే మనం తెలివితేటలు వాడాలి రజనీ. అది ఏ వీడియో అని చెప్పాలి. మీరు మాత్రం సజ్జల దగ్గర సమ్ అమౌంట్ తీసుకొని సైలెంట్గా ఉండిపోతున్నారు. ఏం చేస్తాం?
కానీ అక్కడ నువ్వు ఏమీ కట్టలేదు, కట్టినట్టు చూపించమంటే ఎలాగయ్యా? ఎంత ఎర్రాకతనమయ్యా ఇది. ఏ వీడియోలు చూపించడం కాదు, నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపించాలి. నువ్వు చెప్పిందని నేను చేశాను, నేనేం చేయలేదు.
ఎక్కడ చేసావు నువ్వు? ఎక్కడ చేసావురా?
ఏంటి ఏంటి
ఏయ్ ఏంట్రా గొడవలేంటి? అదే మన హయాంలో గొడవలు ఉన్నట్టువా?
గొడ్డలు ఉండేదన్న మన ప్రభుత్వంలో?
ఎందుకు గొడవ?
నేను అమెరికాలో ఉంటాను, కాంట్రాక్టర్ కదా అని నా స్థలంలో బిల్డింగ్ కట్టమని డబ్బులు ఇస్తే 3 నెలల్లో 3 ఫ్లోర్లు అయిపోయిందని వీడియో కాల్లో వేరే బిల్డింగ్ చూపించాడు. తీరా వచ్చి చూస్తే 3 ఫ్లోర్లు కాదు కదా, కనీసం పునాదులు కూడా తవ్వలేదన్న. చాలా అన్యాయం కదన్న ఇది.
అన్యాయం గురించి అన్నతోనే చెప్తున్నావా? మెడికల్ కాలేజ్ కట్టానని చెప్పిన మూర్ఖుడు అన్న. అన్నతో పోలిస్తే నేనే బెటర్.
ఇదంతా కాదురా, నా డబ్బులు ఎందుకు తప్పించావు? నా డబ్బులు నాకు ఇచ్చేయి.
ఏ ఏంటి ఆ డబ్బులు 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 ఎన్ని తీయాలి నీకు? డబ్బులు ఎంత తీయాలి?
కోటి రూపాయలు.
నువ్వు ఈ కోటి రూపాయలకి ఇలా అంటే లక్షల కోట్లు దొబ్బేశాడు అక్కడ.
నువ్వు ఉండరా, వాడు చెప్పని.
ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్రం బడ్జెట్ పంపిస్తే మెడికల్ కాలేజ్ కట్టమని ఆ బడ్జెట్కి కూడా బొక్క పెట్టిన బకాసుడు ఆయన.
ఇదేంటి ఈ విషయం నా మెడికల్ కాలేజీకి సెట్ ఎలా ఉంది? ఒరేయ్ ఉంటారా, నాకేదో పని ఉంది.
అన్న నువ్వు ఉండనా, పెద్ద మనిషివి, మాట్లాడు.
ఆయన పెద్ద మనిషా?
పెద్ద మనిషా నేనేగా.
నీ ఓటుని నీ వేటుకే వాడుతుంటే వింతగా జుట్టు పట్టి రచ్చ కీడ్చి నిలదీయవనేరుగా ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా. పనైపోద్ది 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 రారా.